ఆరోగ్య బీమా విషయంలో Insurance Regulatory and Development Authority of India I R D A I కొత్త రూల్స్ జారీ చేసింది. మూడు గంటల్లో తుది సెటిల్మెంట్ చేయాలని బీమా సంస్థలకు సూచించింది. ఆరోగ్య బీమా తీసుకున్నప్పటికీ కొన్నిసార్లు ఇన్సూరెన్స్ కంపెనీల వద్దో, థర్డ్ పార్టీ అడ్మినిస్ట్రేటర్ల వద్దో ఆలస్యం వల్ల పాలసీదారులు, వారి కుటుంబ సభ్యులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. డిశ్చార్జ్ అవ్వడానికి ఒక్కోసారి పది నుంచి పన్నెండు గంటలు వేచి చూడాల్సి వస్తోందని పలు నివేదికలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో పాలసీదారుల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని I R D A I ఓ master circular విడుదల చేసింది. దీని ప్రకారం డిశ్చార్జ్ అభ్యర్థన వచ్చిన మూడు గంటల్లోనే ఫైనల్ ఆథరైజేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ మూడు గంటల కంటే ఎక్కువసేపు వెయిట్ చేయించాల్సి వస్తే అందుకయ్యే ఖర్చును బీమా సంస్థ తన సొంత సొమ్ము చెల్లించాలని ఐఆర్డీఏఐ స్పష్టం చేసింది. క్యాష్లెస్ చికిత్సలకు సంబంధించిన క్లెయిమ్లను నూరు శాతం నిర్దేశిత సమయంలో పరిష్కరించాలని సూచించింది. అత్యవసర సమయాల్లో క్యాష్లెస్ ఆథరైజేషన్ రిక్వెస్ట్లను గంటలోపే పరిష్కరించాలని నిర్దేశించింది. ఈ మార్గదర్శకాలను అమలు చేసేందుకు జులై ముప్పై ఒకటిలోపు అన్ని ఇన్సూరెన్స్ సంస్థలు ఏర్పాట్లు చేసుకోవాలని పేర్కొంది.